అండ్ కుటుంబం నేపథ్యంకొస్తే అసలు ఎలా ఉంటారు మీ ముగ్గురు?
యా, చాలా చాలా ఎమోషనల్, సెంటిమెంట్స్ ఎక్కువ మాకు.
అవును. మరీ పక్కన వాళ్ళకి ఏదైనా జరిగితేనే ఏడ్చేసేసే టైప్ అంట కదా మీరు.
మామూలుగా అది కాదు, సినిమాకి వెళ్ళి ఏడుస్తుంటా, పక్కన వాళ్ళు చూసి నవ్వుతుంటారు, మీరు సినిమా యాక్టర్ మీరు ఏడుస్తారేంటని.
మీరు సినిమా యాక్టర్ అయ్యి ఏడవడం ఒక ఎత్తు అయితే, మిమ్మల్ని చూసి ఎవరైనా కానీ అంటే అఫ్కోర్స్ ఇప్పుడు మాలాంటి వాళ్ళకి మీరేంటో తెలుసు, కానీ మీరు తెలియని వాళ్ళు ఏంటి మిమ్మల్ని ఒక విలన్ గానే చూస్తారు.
అవును అవును అవును
ఎందుకంటే మీ అపియరెన్స్ అప్పట్లో ఎలా ఉండేదంటే విలన్ అపియరెన్స్.
అవును అవును
ఆటోమేటిక్గా విజయ్ గారు అనగానే మైండ్లో అమ్మో అతను విలన్ కదా.
అవును అవును అవును.
సో బట్ మీరేంటి, మీ మనసు ఎలాంటిది అనేది మాలాంటి వాళ్ళకే తెలుస్తుంది, ఎందుకంటే మేము డైరెక్ట్గా మిమ్మల్ని కలుస్తూ ఉంటాం కాబట్టి.
కలవటం ఒకటినమ్మా, మీరు చెప్పింది 100%. అదేవిధంగా అప్పుడప్పుడు టెంపుల్కి కానీ షాపింగ్ కానీ వెళ్తుంటాం కదా, వెళ్ళినప్పుడు చాలామంది పెద్దవాళ్ళు కలుస్తుంటారు. నువ్వు దాంట్లో విలవం కదయ్యా, అదేంటి అక్కడ ఎలా ఉన్నావు ఇక్కడ ఎలా ఉన్నావేంటి, ఇంత సౌమ్యంగా సాఫ్ట్గా ఉన్నావేంటి అంటారు. లేదమ్మా అది యాక్ట్ చేస్తామమ్మా, డైరెక్టర్ చెప్పినట్టుగా యాక్ట్ చేయాలి కదా, అంత లెక్క చూసుకున్నప్పుడు మా ఫీలింగ్స్ అన్ని మార్చుకోవాలి, యాక్ట్ చేయాలి తప్పదు. అయినా కూడా అదంతా ఉత్తదమ్మా, ఓన్లీ డ్రామానే, సీరియస్ కాదు అది.
<chuckles>
రియల్గా అనుకుంటారు వాళ్ళు. చాలామంది ఆంటీలు ఉంటారు పెద్దవాళ్ళు, రియల్గా ఆ పిల్లని ఎందుకు అలా ఏడిపిస్తావు, నీకు బుద్ధి ఉందని అడిగిన వాళ్ళు కూడా ఉన్నారు నన్ను.
అవునవునవును. ఓహ్! <laughs>
ఎందుకయ్యా అంత ఏడిపించేస్తావు అమ్మాయిని పట్టుకుని ఆడబిడ్డని అంటారు. అమ్మా అది షూటింగ్ అమ్మా.
ఇప్పుడు కొంచెం చేంజ్ అయ్యారా జనాలు?
ఇప్పుడు కొంచెం మార్పు. ఫస్ట్లో అయితే ఇదే అడిగేవాళ్ళు, ఎందుకయ్యా ఏడిపిస్తున్నారు, ఆడబిడ్డ కదయ్యా, ఎందుకయ్యా ఆయన పట్టుకుని అలా కొట్టారు, పాప వాడు ఎవరితో చెప్పుకుంటాడయ్యా, నీకు అసలు మనసే లేదయ్యా అన్నవాళ్ళు చాలామంది ఉన్నారు.
ఇప్పుడు మరి వీళ్ళిద్దరిని ఎప్పుడైనా ఏడిపించారా?
మాకెప్పుడు ఇంకోటి ఏంటంటేనమ్మా, ఒక 1 వీక్ ఎవరినైనా చూడకపోయినా మాట్లాడుకోకపోయినా ఫస్ట్ నేను haritha కలిసిన, నేను ravali కలిసిన, haritha ravali కలిసిన, ఎవరో ఎవరిని కలుసుకున్నా సరే ఫస్ట్ ఏడిపే వస్తుంది. ఒక 5 నిమిషాలు కాబట్టి వదలలేం, ఏదో మిస్ అయిపోయామని.
అంత ఎమోషన్ క్యారీ అవుతుంది ఇప్పటికి.
ఇప్పటికి ఈ రోజుకి.
మీరు పెద్దవాళ్ళు అయ్యారు, మీ పిల్లలు మీ అంత అయ్యారు, అయినా కానీ మీ మధ్యన బాండింగ్ ఎక్కడా కూడా ఓకే.
ఎక్కడెక్కడ మిస్ అవ్వదు. వాళ్ళు ఇక్కడ ఏదైనా ఈ రోజున మా ఇంట్లో ఏం కూర వండామో వాళ్ళకి చెప్పాలి, వాళ్ళ ఇంట్లో ఏం వండారో మాకు చెప్పాలి, లేదా వాళ్ళు ఇక్కడికి వచ్చేస్తారు, లేదా మేము అక్కడికి వెళ్ళిపోతాం.
ఓకే.
అట్లా.
ravali గారు కూడా హైదరాబాదేనా?
హైదరాబాదేనమ్మా, ఇక్కడే గోపన్నపల్లి అని విప్రో జంక్షన్ అంటారు కదా, అక్కడే తన విల్లా తీసుకుంది.
ఓకే.
తను వెల్ సెటిల్, తెలిసింది అందరికి.
అవును.
Haritha Jackie super అళిక, TV industry పేరు.
excellent పేరు కదా వాళ్ళిద్దరు.
ఇంకోటి ఏంటంటే haritha ఇండస్ట్రీని టీవీ మీడియానే వెళ్తుంది ఆవిడే.
She number 1 right now.
Number 1. అదేవిధంగా టీవీ సీరియల్స్ మంచి మంచి చేస్తున్నా, నేను కూడా విలన్ చేస్తున్నా.
అందరూ కూడా మీరు చెప్పినట్టు ఇందాక ravali harithaకి తమ్ముడు అంటారు. అవునవును అంటుంటాను నేను కూడా కామెడీగా.
<laughs>
ఈ అంటే ఏంటంటే బాడీ మెయింటెనెన్స్ కావచ్చు కొంత
స్వతహాగా మీకొచ్చిన గ్లామర్ కావచ్చు.
అని అయ్యి ఉండొచ్చు.
<chuckles>
అదే ఏంటంటే అందరికంటే గొప్పదారంటే మా అమ్మ. ముగ్గురిని కూడా ఇండస్ట్రీకి సంబంధించి కంద చూడండి ఆవిడ.
ముగ్గురిని అందమైన పిల్లల్ని కనడం గొప్ప.
కనడం గొప్ప, ముగ్గురు ఆర్టిస్టులు అవడం గొప్ప. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఆవిడ ఆర్టిస్టే, అమ్మ ఆర్టిస్టు.
అవును.
చాలా మూవీస్ చేశారు, తెలియదు అది.
చాలా మందికి తెలీదు ఆ విషయం.
చాలా మూవీస్ చేశారు ఆవిడ.
అవును.
ఫ్యామిలీ మొత్తం ఆర్టిస్టు. మళ్ళీ మా ఫ్యామిలీలోకి వచ్చిన జాకీ ఆర్టిస్టు.
ravali గారి హస్బెండ్?
ravali గారి హస్బెండ్ బిజినెస్ అమ్మ, కాంట్రాక్టరు,
అండ్ మీ wife house wife.
House wife.
So, మీ ఇద్దరే లైక్ మీరు ravali గారు మటుకే బయట వాళ్ళని మ్యారేజ్ చేసుకున్నారు.
అంతే.
మేడం మాత్రం haritha గారు మాత్రం ఇండస్ట్రీ పర్సన్‌నే పెళ్లి చేసుకున్నారు.
ఇండస్ట్రీ పర్సన్ పెళ్లి చేసుకోవటం వాళ్ళకి అలా సెట్ అయింది సీరియల్ నుంచి కూడా. తర్వాత నేను అడిగాను జాకీ ఈ విధంగా మా సిస్టర్ అనుకుంటున్నాం అయ్యా, అదేంటి భయ్యా ఇంకా సెటిల్ అవ్వలేదు లైఫ్లో, అప్పుడేంటి ఒక 2 years ఆగుదాం అన్నాడు.
హ్మ్. హ్మ్.
2 years ఆగటం ఏంటి, పెళ్లి చేసుకుని కూడా సెటిల్ అవ్వచ్చు కావాలంటే.
యాక్చువల్‌గా ప్రపోజల్ మీ దగ్గర నుంచి వెళ్ళిందా?
ఫస్ట్ నేను అడిగాను, మేము ఇద్దరం కలిసేవాళ్ళంగా ఎవ్రీడే.
ఓకే.
చేసినప్పుడు అమ్మ అంది, ఎవరున్నారా అంటే పలానా జాకీను haritha చేస్తున్నారు కదా, జాకీని అడుగు చూస్తాను ఉండమ్మ ఒకసారి.
ఆన్ స్క్రీన్ వాళ్ళిద్దరి కెమిస్ట్రీ సూపర్‌గా వర్కౌట్ అయిందని, ఆఫ్ స్క్రీన్ వాళ్ళిద్దరిది లవ్ స్టోరీ అనుకుంటున్నాం ఇంకా మేము.
కాదు, తర్వాత నేను అడగటం, ఒక 2 years ఆగుదాం భయ్యా అన్నాడు. అదేంటి భయ్యా నువ్వు 2 years అంటావేంటి, అన్న పిచ్చి కింద వయసు అయిపోద్ది, పెళ్లి చేసుకో తర్వాత సాధించుకోవాలంటే అంటే, లేదు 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 అన్నాడు.
హ్మ్.
మరి ఏమనుకున్నారో ఏమో తెలియదు. ఆ రోజు నుంచి చెన్నై రావటం, ఫిబ్రవరి 14 అది లవర్స్ డే, అదే రోజున ఎంగేజ్మెంట్ జరగటం,
హ్మ్. ఓకే. వావ్!
ఒక వెంటనే మంచి టైం చూసుకుని మ్యారేజ్ అవ్వటం, అలా సెట్ అయిపోయింది.
పెళ్ళై ఇన్ని సంవత్సరాలైనా గానీ వాళ్ళిద్దరూ మంచి అన్యోన్యంగా ఉంటారు సార్.
డెఫినెట్గానమ్మా, ఎందుకంటే అదే చెప్పేది, ఆ దేవుడు రాసిపెట్టింది ఒకటైతే వాళ్ళిద్దరికీ కూడా అండర్స్టాండింగ్ బాండింగ్ అనేది ఉండటం అనేది, చక్కగా తను ఏదైనా షూటింగ్ నుంచి వచ్చినా నువ్వు కూర్చోమ్మా అని చెప్పేసి తనే వంట చేసి పెడతాడు, కాఫీ ఇస్తాడు.
అబ్బా! ఆ! జాకీ గారా?
జాకీ ఒకవేళ తనకి షూటింగ్ లేదు ఈ రోజునంటే ఇంటి పని అంతా తనే చేసుకుంటుంది, ప్రతిదీ సర్దుకుంటుంది.
ఓకే.
పని వాళ్ళ మీద ఎంతనే డిపెండ్ అవ్వగలం మనం, ప్రతిదీ సర్దుకోవటం, క్లీన్ చేసుకోవడం.
హ్మ్.
మా harithaకైతే మళ్ళీ ఇవన్నీ అయిన తర్వాత స్నానం చేయడం, గబగబా పూజకి రావటం, ప్రతిరోజు ఆవిడే అంతే పూజ చేయాలి.
హ్మ్.
మా అందరికీ పూజలు అలవాటు బాగా.
అదే మీ ఇంట్లోకి రాగానే కూడా ఆ పాజిటివ్ వైబ్స్ బాగా తెలిసినాయి.
మా ఇంట్లో అందరికీ అలవాటు అది. ఎవ్రీడే లేకంగానే ముందు పూజ చేయాలి.
ఓకే.
ఇక వాళ్ళ కుదిరిన 5 రోజులు తప్ప లేడీస్కి మిగతా రోజులు 25 రోజులు కూడా పూజ చేయాల్సిందే.
హ్మ్. వావ్!
<chuckles>
ఇక పండగలంటే ఇంకా కొంచెం అమోఘంగా ఉంటది.
యెస్.
పూజ ఒక గంట చేసేది ఇంకో 2, 3 గంటలు.
<chuckles> ఇప్పుడు ప్రస్తుతానికి అసలు ఎన్ని సీరియల్స్ చేస్తున్నారు సార్ ఇప్పుడు మీరు?
నేను ప్రస్తుతానికైతేనమ్మా ఒకటే జెమినీలో జరుగుతుంది.
హ్మ్.
జీ తెలుగులో అడిగారు. జీ తెలుగు ఆల్రెడీ చేస్తున్నాను. మన నాగార్జున గారిది అన్నపూర్ణ స్టూడియో వాళ్ళది ఒకటి చేశాను.
ఓకే.
మా టీవీకి చాలా చేశాను. ఈటీవీ చేశాను. వన్ బై వన్ వస్తుంటే నాకేంటంటే కొంత యూట్యూబ్ ఛానల్ పెట్టడం వల్ల ఇప్పుడు మీరు ఇంటర్వ్యూకి వచ్చారు.
హ్మ్.
మీరు వెళ్ళిన తర్వాత నేను ఇప్పుడు నేను షూటింగ్కి వెళ్ళిపోతా, జరుగుతుంది కాబట్టి జెమినీది. అది కూడా లేదనుకోండి, యూట్యూబ్ ఏదో ఒక వ్లాగ్ చేసేసుకుంటా.
ఓహ్! <chuckles>
ఫోన్ చేస్తా, కెమెరామెన్ లైట్స్ తీసుకొచ్చేస్తాడు.
హ్మ్.
అప్పటికప్పుడు ప్రిపేర్ అయిపోయి అప్పటికప్పుడు చేసుకునేది.
ఓకే.
ఖాళీగా అయితే ఉండం. ఖాళీగా ఉన్నానా రియల్ ఎస్టేట్ మీద పడతా. ఎక్కడ ల్యాండ్ ఉంది, ఎక్కడ కొన్నామా, అది అమ్ముకున్నామా, లేదా ఎవరికన్నా అప్పచెప్పామా.
ఇప్పుడు సీరియల్స్ కాకుండా మీ మెయిన్ బిజినెస్ అదనుకోవచ్చా?
మెయిన్ బిజినెస్ అని కాదమ్మా. అంటే నేను చెప్తే చాలామంది మీకే ఉందిలే అన్న, మీరు ఉన్నోళ్ళు ఏదైనా మాట్లాడతారన్న డైలాగ్ ఒకటి చాలా చోట్ల విన్నా.
హ్మ్.
ఉన్నోళ్ళని కాదు, లేని వాళ్ళు కాదు, ఎవరికైనా సరే పొట్ట కూటి కోసం కోటి విద్యలు అంటారు. డెఫినెట్గా అన్ని పనులు చేయాలి, ఏది మెయిన్ కాదు, అన్నీ సమానమే.
యెస్.
అలాగని చెప్పేసి ఇండస్ట్రీ వదిలి నేను అస్సలు ఉండలేను. దాంట్లోంచి వచ్చే ఇన్కమ్ నాకు చాలా బాగుంది.
హ్మ్.
ఇప్పుడు సీరియల్స్ అయినా కూడా మంచి ఇన్కమ్ వస్తుంది నాకు.
ఎంత సార్ మీ ఫస్ట్ రెమ్యూనరేషన్ ఎంత?
ఆయన చెప్పకూడదు అనుకుంటా రెమ్యునరేషన్.
ఇప్పుడు కాదు కదా సార్! అప్పుడు అడుగుతున్నా. ఇప్పుడు ప్రెజెంట్ రెమ్యూనరేషన్ అడగట్లేదు కదా!
ఫస్ట్ రెమ్యునరేషన్ 3000 తీసుకున్నానమ్మా.
3000 అంటే అప్పట్లోనే పెద్ద అమౌంట్.
అప్పట్లో హై. అప్పట్లో హై. ఎందుకంటే సినిమా చేసి టీవీ మీడియాకి వచ్చి టీవీలో తీసుకున్నా పర్ డే
టీవీలోనే 3000?
3000 ఇచ్చారు నాకు ఫస్ట్ డే.
ఓకే.
ఎందుకంటే సినిమా నుంచి నేను చాలా రోజులు చేయలే టీవీ. haritha జాకి టీవీ చేశారు కానీ నేను టీవీకి రాలేదు అప్పటికే.
మూవీస్‌లో అంత మంచి మంచి రోల్స్ వస్తుంటే ఇంక టీవీకి ఎందుకొస్తారు?
టీవీకి ఎందుకు వస్తాను? తర్వాత టీవీ చేయండి, టీవీ చేయండి, మెయిన్ క్యారెక్టర్ మీరే, మెయిన్ క్యారెక్టర్ మీరే అంటే నేను చేయలేను, నేను చేయలేను. సరే టీవీ ఎందుకు, సిల్వర్ స్క్రీన్ ఉండగా పెద్దది బిగ్ స్క్రీన్ అని చెప్పి తర్వాత మా అబ్బాయి వాడు ఇప్పుడు 10th చదువుతున్నాడు, చూసే ఉంటారు, చాలా బ్లాగ్స్లో ఉంటాడు. వాడికి ఒక 7 years 8 years వచ్చినట్టున్నాయి. అప్పుడు చూసి 6 ఇయర్సే.
హ్మ్.
డాడీ అత్త యాక్ట్ చేస్తుంది టీవీలో, మా అమ్మ యాక్ట్ చేస్తున్నాడు, మీరు యాక్ట్ చేయండి అని వాడు ఫోర్స్ అనమాట.
మీ బాబు చెప్తే కన్విన్స్ అయ్యారా?
ఫోర్స్ అయిన తర్వాత అంటే రోజు చూసుకోవచ్చు ఈ టీవీలో. వాడి ఆలోచన ఏంటి, మూవీ అయితే అప్పుడైనా ఎప్పుడప్పుడు థియేటర్కి వెళ్ళి చూస్తాం, ఇది అనుకోండి రోజు టీవీలో వస్తుంది కదా.
అవును.
సరే వాడు అడుగుతున్నారు కదా అని చెప్పి అప్పుడు టీవీ మీడియాకి ఎంటర్ అవ్వటం, అప్పటి నుంచి కంటిన్యూ చేయటం. ఈ రోజుకైతే మాత్రం ఒకే సీరియల్ శ్రావణ సంధ్య అని చెప్పి జెమినీలో 2:30కి వస్తుంది.
అవును. వైట్ అండ్ వైట్ ఏసుకొని విలన్.
యా
మీకు ఇప్పటికి అప్పటికి అదే విలన్ క్యారెక్టర్స్ అది మీరు సెంటిమెంట్‌గా చేస్తున్నారా? మిమ్మల్ని చూసి వస్తున్నాయా సార్?
ఒకటి ఉందమ్మా దీంట్లో, ఏదైనా కానివ్వండి, అటు బిగ్ స్క్రీన్ కానివ్వండి, చిన్న స్క్రీన్ కానివ్వండి, ఏదైనా సరే రెండు ఈక్వల్ అయిపోయినాయి ఇప్పుడైతే.
అవును.
దీంట్లో వాళ్ళు దాంట్లో యాక్ట్ చేస్తున్నారు, దాంట్లో వాళ్ళు దీంట్లో యాక్ట్ చేస్తున్నారు. సీజన్స్ వచ్చినాయి ఇప్పుడు చూసే ఉంటారు మీరు. వెంకటేష్ బాబు దగ్గర నుంచి అందరూ చేస్తున్నారు, రాణా దగ్గర నుంచి. ఇక చిన్న స్క్రీనా బిగ్ స్క్రీన్
బాగా ట్రెండింగ్లో ఉన్నాయి.
ఇదే అదేం లేదు, అన్నీ కూడా ఈక్వల్ అయిపోయినాయి ఈ రోజున. ఒకప్పుడు అనేవాళ్ళు చిన్నది పెద్దదని. రెండే రెండు ఉంటాయమ్మా, హీరో విలన్, మెయిన్ క్యారెక్టర్స్ అంటారు.
ఎస్.
విలన్ ఎంత గొప్పగా ఉంటే హీరో అంత ఎలివేట్ అవుతాడు. మీరు గమనించండి, విలన్ తిట్టే కొద్దీ హీరో ఇమేజ్ అలా పెరుగుతుంటుంది, విలన్ కొట్టే కొద్దీ హీరో లెగుస్తుంటాడు. ఇప్పటికీ కూడా హీరో దెబ్బలు తినేసి పడిపోతాడు, లాస్ట్లో లేసి కొట్టేస్తాడు.
అవును.
Because of ఏంటంటే హీరోకి ఇచ్చే బిల్డప్, విలన్ ఎంత ఫోర్స్ చూపిస్తే, అంటే మెయిన్ క్యారెక్టర్ ఎవరు? విలనే.
ఎస్. అంటే జనరల్గా బేసిక్గా అంటూ ఉంటారు కదా, నీ కెపాసిటీ ఏంటో తెలియాలంటే నీ శత్రువు ఎవరో తెలియాలి అని చెప్పేసి కదా. అలాగే హీరో విలన్కి అదే అలానే ఉండాలి కనెక్షన్ అని చెప్పి.
అందువల్ల మెయిన్ క్యారెక్టర్ అవ్వటం విలను. విజయ్ గారు అనగానే మెయిన్ క్యారెక్టర్ ఇవ్వాలన్నది వాళ్ళ థాటు. విలనే అక్కడ ఏ క్యారెక్టర్ అయినా నేను చేయగలను, అటు పాజిటివ్ అయినా చేయగలను, నెగిటివ్ అయినా చేయగలను. మాస్టర్లోనే చూపించా మూవీలో, ఫస్ట్ హాఫ్ అంతా ఫుల్ రఫ్గా ఉంటా, గడ్డం అది పెట్టుకొని. నన్ను చూస్తేనే భయపడతారు, ఈడేంట్రా బాబు రౌడీ అని. తర్వాత చూస్తేనే షేవింగ్ అంతా చేసుకుని టక్ చేసుకుని చాలా నీట్గా కామ్గా వచ్చి కూర్చుంటా కాలేజీలో.
ఎస్.
అప్పటి నుంచి నాకు ఏ క్యారెక్టర్ అయినా చేయగలడు విజయ్ అన్నది అయితే మాత్రం అందరికీ ఉంది. పెద్ద విషయం ఏంటంటే ఇప్పుడున్న డైరెక్టర్లు అందరూ కూడా తెలిసిన వాళ్ళే.
Hit TV presents like, share, comment.
TV వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a జనాలకి ఒక పేరు నచ్చిందంటే దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.